Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి పద్దెనిమిదవ తేదీ పదకొండవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. కర్నూలు district in AP. Friends, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిలా కార్ట్ కనిపిస్తున్నాయి మనకు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఏనా మీవేనా కాడివే?
అవునన్నా.
ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
One lakh thirty thousand friends, మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా?
కలిపినాయన్న.
రెండు కూడా కలిపినాయి. ముర్రలతో ఉన్నాయి కదా, కాయలతో?
ముర్రాలతో.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
అట్టేకల్.
అటకల్ వాసస్సులు, ఇక్కడ ఆస్పరి మండలం, కర్నూలు. నెంబర్ చెప్పమా?
Nine six seven six seven two nine four eight two.
Nine six seven six seven two nine four last eight two. Right. Friends, అలానే ఇక్కడ ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు అన్న.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలకి చెప్పు.
అవునన్నా.
భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
కాదు.
ఆధునిక వాసిస్తారు. Double nine double six seven one eight six last four eight.
Double six eight six four eight.
Right. Friends, మరి సేద్య పెద్దల బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. అంటే ఏం చెప్పినారు గాడి రేటు?
ఒకటి నలభై.
One lakh forty thousand friends, మరి లక్ష నలభై వేలుగా చెప్తారా?
కళాలు మలుపులతో ఉన్నాయి.
మొలపులలో ఉన్నాయి. గెలాల గురించి ఏం చెప్తారా?
గెలిమి వాళ్ళకి బుద్ధి పుట్టిందే ఖర్చు చూసుకున్నా డబ్బులు ఇవి తన్నేదిలే పొడిచేది ఎవరునే మనం.
అంతే అంటారా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
ఇప్పుడు ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, ఇస్మాన్ గారు. ఎన్ని చేతులు వచ్చినాయి మొత్తానికి? ఇది ఒక ఎన్ని చేతులు వచ్చినాయి?
రెండు జతలు వచ్చినాయి.
ఉన్నాయా? ఇచ్చేసినారా?
ఉన్నాయి.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం కొంచెం రద్దీ తగ్గింది. పెద్దగా అయితే ఏమి ఎద్దులు కనిపించట్లే మనకు మార్కెట్లో. కొంచెం చూస్తున్నారు కదా మనం కూడా. పోయిన వారం ఈ వారంతో పోల్చుకుంటే బలంగా కలిసినాయనే చెప్పుకోవచ్చు. ఈ వారం తక్కువే సరుకు. ఒకటే కనిపిస్తుంది దేశపెద్దు.
రేట్ ఏం చెప్పినారా? సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇది యాప కోసం అంటారు? రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు? రైట్, నెంబర్ చెప్తారా?
తొంభై ఆరు డెబ్బై ఆరు.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు లాస్ట్ నలభై. ఈ విధంగా కనిపిస్తుంది ఒకటే. కానీ ఏం చెప్తున్నారు నాకు కాడే?
ఎనభై ఐదు చెప్తాను.
ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి?
ఇది చెప్తాను.
ఇది ఒక కాడే అంట. గిలాల్ బాబు ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మల బిడ్డ.
తుమ్మల. నెంబర్ చెప్తున్నా
ఎక్కడ లేదన్న.
కానీ.
ఏముందిలే.
రైట్, గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి కాడి వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు.
లక్ష ఐదు చెప్పింది.
భరోసా బాగున్నాయా?
భరోసా గ్యారెంటీ ఇస్తా, గుడిసెత్త అనేది ఏం లేదు, అడుగు.
రైట్, ఎక్కడి నుంచి వచ్చాను?
ములుగుందాం.
నెంబర్ చెప్తారా?
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు లాస్ట్ ఎనభై ఏడు. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఒక్కటే కనిపిస్తుంది, అల్లెకారి కుర్ర కనిపిస్తుంది కదా. ఏనా మీదేనా ఇదే?
మాదాన కడే పోనా.
ఏనా పళ్ళు? కడపల్లులో ఉందా? ఏం చెప్పినారు రేటు?
డెబ్బై ఐదు డెబ్బై ఐదు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. కనిపిస్తుంది ఈ విధంగా. ఇది ఏ పక్క వస్తున్నారు గెలానికి?
రెండు పక్క.
రెండు పక్కలు. ఎక్కడి నుంచి వచ్చారు? గుళ్ళం వాసస్సులో, హళహరి మండలం, కర్నూలు జిల్లా. చెప్పవా?
డబల్ తొమ్మిది ఎనభై ఆరు తొంభై ఐదు ఇరవై డెబ్బై రెండు.
డబల్ తొమ్మిది ఎనభై ఆరు తొంభై ఐదు ఇరవై లాస్ట్ డెబ్బై రెండు. ఏ ఒకటే ఉందా? దీని జత పోయిందా? ఒకటే వచ్చింది మార్కెట్కి. రైట్, కడపలలో ఉందట ఒకటే. మనకి కనిపిస్తుంది నేరుగా మాట్లాడు. మంచి సైజులో ఒకటే ఉందా ఇది? ఏం చెప్పినా రేటు?
ఇచ్చే పల్ల బేరం చెప్పు.
బేరమే చెప్పు.
బేరమా నలభై నాలుగు.
నలభై నాలుగు బేరం చెప్తున్నావు. ఇచ్చేదైతే ముప్పై ఎనిమిదికి అయితే ఖచ్చితంగా ఇచ్చేస్తా ఉంటావు.
ఇచ్చేది ముప్పై ఎనిమిదికి.
ఇది ఏ పక్క వస్తుంటారు సేద్యానికి?
ఎడం పక్క.
ఎడంపక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ రాంపల్లె,
రాంపాళ వాసేస్తారు. ఏదైనా మండలం దానికి?
తుగ్గలి మండలం, వ్యాపారస్తులం.
తుగ్గలి మండలం, కర్నూలు. వ్యాపారస్తులు. మొత్తానికి మీకు సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయి?
నాది ఇది ఒకటి వచ్చింది.
ఇది ఒక్కటేనా? మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు యాభై ఐదు అరవై రెండు ఇరవై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు యాభై ఐదు అరవై రెండు లాస్ట్ ఇరవై ఐదు. ప్రైస్ మరి చూశారు కదా, ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సేద్యానికి కానీ ఇరవై ప్లస్ అంటే ఇరవై గంట నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫిక్స్ రేట్ కూడా చెప్పారు కదా, థర్టీ ఎయిట్ థౌసండ్ ప్రైస్. మరి ముప్పై ఎనిమిది అటు ఇటు వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట.
మామ గణపతి
అంపాడు వాసస్సులు ఇవి. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మొత్తం అయితే రైతు సొమ్ము కనిపించట్లేదు మనకి. ఎక్కడ చూసినా వ్యాపారస్తులు ఎక్కువ కనిపిస్తున్నారు. మీదేనా ఇది? ఏం చెప్పిన రేటు? యాభై వేలు చెప్తున్నారు, ఫిఫ్టీ థౌజండ్. అబ్బా
ఏం నన్ను నిన్నటి తీనాడు పోతావు నువ్వు గడ్డ గడ్డకి.
యాలేదబ్బా, నువ్వు ఉంటేనే లెక్క మనకి. రెండు జతలానా ఇంకేమన్నా వచ్చినాయి?
ఈ రెండు జతలు ఆడో జత.
ఆడ కవి కదా. ఇవేం చెప్పినారు ప్రస్తుతానికి రేటు? ఇవి ఒక జత వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలు కాను.
ఈ ఈ ఒకటి పదహైదు చెప్పాను.
ఆ జత
ఇవి లక్ష పదివేలు గ్యారంటీ ఇస్తాను.
వన్ ల్యాక్ టెన్ థౌజండ్, లక్ష పదివేలు కాను. రెండు జతలు గ్యారంటీనా?
మేము మనం కట్టాము వ్యాపారం, ఇవైతే మనం ఇంటికి పెట్టుకున్నట్టు
అవునవునా, ఇవైతే సేద్యం గ్యారంటీ.
సేద్యం గ్యారంటీ నువ్వు రెండు పక్కల.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? మన నందవరం వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా, మున్నెల్ల అన్నగారికి తెలిసిన విషయమే చెప్పినా కదనా. నెంబర్ చెప్పబ్బా.
తొంభై ఒకటి నాలుగేళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది.
తొంభై ఒకటి నాలుగు ఏళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది. ఈ రెండు జతలతో పాటు ఆ జత కూడా కదా. మీ వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మనం ఇంతకుముందు రెండు జతలు వివరాలు సేకరించాం కదా, రెండు జతలు కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఈ మూడు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు అన్నమాట. రేట్ ఏం చెప్పాను ఇవి? ఒకటి నలభై, one lakh forty thousand. Right friends, మనం చూస్తున్నాం కదా ఈ వారం మార్కెట్ విషయానికి వస్తేనే మొత్తానికి వ్యాపారం సొమ్ము ఎక్కువ కనిపిస్తుంది, పెద్దగా అయితే ఏం లేదు. ఇక్కడ కనిపిస్తున్నా మనకు. ఇవేం చెప్పిన రేటు?
ఎనభై ఆరు.
ఎయిటీ సిక్స్ థౌజండ్, ఎనభై ఆరు వేలుగా చెప్తే.
భరోసా బాగుండదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
వన్ రైతే మరి తెలుసు.
గోనెగండ్ల వాసెస్. నెంబర్ వస్తుందన్నా? కానీ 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 అందరు నోటి లేదంటే మనమైతే ఏం చేయలేము. ఇవేం చెప్తున్నారు రేటు?
డెబ్బై ఎనిమిది.
సెవెంటీ ఎయిట్ థౌసండ్ ప్లస్ మరి డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నారు.
కలిపి
చెప్తున్నాయన. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందాం.
ములుగుందం వాసేస్తారు, ఆస్పరి మండలం, కర్నూలు. దానికి బాగున్నాయంటారా? మీ పేరు? పేరునా?
నాగార్జున.
నెంబర్ చెప్పండి.
Nine five five zero six two one zero two zero.
Nine five five zero six two one zero two zero అయిపోయింది కదా. రైట్ రైట్ ఈ విధంగా కనిపిస్తుంది. వెనక బాగా వివరాలు కూడా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవేం చెప్తున్నారు rate?
ఒకటి ఐదనా
One lakh five thousand, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎరిగేరి.
ఎరిగేరి వాసెస్. వ్యాపారస్తులు. ఎన్ని జతలు వచ్చినాయి?
మూడు ఎద్దులు వచ్చినాయి.
ఈ జత పడది ముందు సింగిల్ అంటారు. Right.
Six three double zero two nine four one nine five.
Six three double zero two nine four one last nine five. Right. కాడి వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
ఒకటి ఇరవై చెప్పినాను. కడపలు సనుగున్నాను చేసినాను.
వేసినాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మల
బాపోతాయా గిరాలు?
బాబోతోనే రెండు పక్కల కట్టి చూపిస్తాం.
రైట్. నెంబర్ చెప్పండి మీరు.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది ఎనభై ఒకటి.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది లాస్ట్ ఎనభై ఒకటి. ఫ్రెండ్స్, మన ప్యాబిల్ వాసెస్ ఇవి, అంకాలపన వాళ్ళు ఇవి కనిపిస్తున్నాయి మనకు. అనా వస్తే పోతాయి గిల్లలు కూడా అట్లే పోతా అంటారు గిల్లలు కూడా.
ఇదే భరోసా. ఇప్పుడు ఎట్లా అట్లే, ఇప్పుడు ఎట్లా అట్లే జిల్లా.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు?
ఇవి ఒకటి ముప్పై చెప్పింది.
One lakh thirty five thousand plus మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు కూడా కడపలలో ఉన్నాయి. ఎన్ని జతలు వచ్చింది మీ మొత్తానికి?
మొత్తానికి వచ్చేసి పన్నెండు జతలు వచ్చినాయి.
పన్నెండు జతలు వచ్చినాయా?
పన్నెండు జతలు.
ఇచ్చేసినారా ఏమన్నా? ఎన్ని ఇచ్చినారా?
ఇప్పటికి మూడు జతలు పోయినవి.
మూడు జతలు పోయినాయి అంటారు. రైట్. మీ నెంబర్ చెప్పండి.
Eight seven nine zero one nine one four nine two.
Eight seven nine zero one nine one four nine two. ఎక్కడి నుంచి వచ్చారు?
Tummalabidi నుండి.
రైట్. వెళ్తే కూడా ఇంటికాడికి వెళ్తే కూడా గెలం కట్టుకొని బేరాలు మాట్లాడుకోవచ్చు అంటారు.
ఈ అన్ని రకాలు చూసుకోవచ్చు రైతు. ఏం కావాలంటే గలిమి కట్టుకుంటే గలిమి, బండి కావాలంటే బండి, మళ్ళీ ఎక్స్చేంజ్ కావాలంటే కూడా ఎక్స్చేంజ్.
సాటో కూడా వేసుకుంటామంటారు.
ఎద్దుకి సాటి సాటి పై కూడా అన్ని రకాలుగా ఉంటుంది.
రైట్. వాళ్ళు ఎద్దు ఫోటోలు కానీ వీడియోలు కానీ పెడితే వాళ్ళకి జత పడేది ఏంటో సాటో కూడా వేసుకొని.
వాళ్ళు ఛాన్స్ వాళ్ళ ఛాన్స్ అది, వాళ్ళ ఛాన్స్ ఏది కావాలంటే అది.
మంచి మాటనా. మీ పేరునా?
నాగేష్ నా పేరు.
రైట్.
అన్న గ్యారంటీ ఇస్తా.
ఇక్కడ కూడా ఏం చెప్తున్నా కాడి రేటు?
అన్న ఒకటి ఇరవై ఐదు చెప్పినాను.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేల కాను రేసిన అంటారు.
కడపలు వేసిన ఆయన
సేద్యాన్ని గురించి భరోసా ఏం చెప్తారన్నా?
ఎద్దులు రెండు పక్కలు గ్యారంటీ ఇస్తా.
ఏ పనికన్నా కానీ.
ఏ ప- ఆ పక్కైనా కానీ ఇస్తా, ఏ పనికైనా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చాను?
నా తుమ్ములు బీడనా మాది.
నెంబర్ చెప్పండి మీరు.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది అన్న.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు లాస్ట్ ముప్పై ఎనిమిది.
కడపలు వేసిన ఆయన
అవునవును, అనిపిస్తుంది చిన్నగా.
ఇస్తానన్న.
నేరుగా మాట్లాడుకోవచ్చు మరి. ఇదేం చెప్తున్నారు నా రేటు?
అన్న అరవై ఎనిమిది చెప్తాను.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ప్రైస్ మరి అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. యా పక్క వస్తారు గెలానికి అయితే?
రెండు పక్కలు కలిపింది కలిపింది.
రెండు పక్కల కింద కలిపింది.
తుమ్మల బీడనా తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి మళ్ళీ డబల్ ఏడు.
నెంబర్ చెప్పండి. తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి లాస్ట్ డబల్ ఏడు మళ్ళీ. రైట్.
ఆడ చూసినది అది మన వాళ్ళు చూసినది.
ఈడే ఉన్నానంగే.
ఫ్రెండ్స్, మనం చూసాం కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ఇజ్జత్ అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్ మరి ఏం పెద్దగా అయితే ఎద్దులు కలవలేదు. అందులో కూడా రేట్లు కూడా అదే విధంగా కొనసాగుతున్నాయి. రేట్లు కూడా ఏం పెద్దగా లేవనే చెప్పుకోవచ్చు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.